నా కారణం లేకుండా కోటగా నొప్పితోంది అయిపోయిన విషయాన్ని మళ్ళీ మొదలట్టి పెద్ద మనిషి తోడేలుచ్చా ఓ తోడేళ ప్రాబ్లమా మావయ్య కూడా మాతో పాటు వచ్చారు ఆయన కూడా నాలుగు తైలించి మారేరా నా మీద ఉన్న ప్రేమ వల్ల ప్రేమ మీకేమైందటా ముందు ప్రేమిస్తాడు తర్వాత వద్దంటాడు ఆ అమ్మాయి ఓ రాగాలు వరండా మా ఏర్పారేస్తాడు పండుదేంటా ఏమా ఇంట్లో ఒకటి అచ్చట ముచ్చట లేకుండా ఏడుస్తూ కూర్చుని ఉంటే ఆ కుర్రాడు ఎక్కడున్నాడో ఏం జరిగిందో భయపడుతూ ఉంటే నువ్వు వెళ్ళి సంబంధం మాట్లాడతావా మోసం చేసి పారిపోయిన గురించి మీరు ఆలోచించకండి బుద్ధి లేదు తొందర నీకు బాగా అలవాటైపోయింది పారిపోయేవాడే అయి ఉంటే కాలేజ్కి వెళ్ళి బెదిరించిన నాడే పారిపోయేవాడు అర్థమైందా ఇది తప్పు జరిగింది ఏంటనేది అంత పట్టట్లా ఇన్నాళ్ళు అన్అీషియల్ అబ్బాయిని వెతికాం ఏ ప్రయోజనం లేదు అఫీషియల్గా మీ అమ్మాయి రాసినట్టు ఒక కంప్లైంట్ రాసి పంపించండి దీన్ని వేరేలా డీల్ చేద్దాం చెప్తాం అలాగే సార్ రవి సార్ మీతో కొంచెం విడిగా మాట్లాడాలి కూర్చోండి సార్ ఆ రోజు ఆ పసుపు చూడిదారు అమ్మాయి ఎవరో ఎవరో అడిగారు కదా అది ఇంకెవరో కాదు జపమేరియ సార్ ఎదురింటి అమ్మాయి ఎలాంటి సమస్యలు ఇరుక్కోకూడదని నేనే రిపేర్ అయినా అబద్ధం చెప్పాను సార్ కానీ మీ కుటుంబానికి ద్రోహం చేసిన ఆ అమ్మాయినే మీ అమ్మగారు వచ్చి సంబంధం మాట్లాడారు సార్ ఎలా చూస్తూ ఊరుకోగలం ఇదే సార్ ఆ నాలుగో కెమెరా తాలూకు ఫుటేజ్ నా కుటుంబాన్ని ముంచెసే నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నా లేదు నాశనం అయిపోయింది నీ వల్ల మా కుటుంబం గౌరవం పోయింది మా నాన్న పోయారు అన్నయ్యలకి పగినయ్యాను పిల్లలు దూరం అయిపోయారు అమ్మ అవమాన పాలయ్యింది ఇన్ని పనులు చేసి ఎంత తెగు ఉంటే లవ్ చేశానని చెప్పడానికి వచ్చింటా నేను అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారు నేను చెప్పేది చిన్నపిల్ల మనసులో విషయాన్ని నాటి తన జీవితాన్ని నాశనం చేసి నంగనాచిలా మాట్లాడతావా ఎవరు ఎవరని అడిగాను కదా ఒక్క మాట మాట్లాడావా నేను మీద చెప్తామని ఏయ్ చూడండి అందరూ బాగా చూడండి ఇవిడే ఆ పసుపచ్చ చూడదాలు వేసుకున్న మేరీ మాత అందరినీ చల్లగా ఉండమని దీవిస్తుంది లేచిపోయి పరువుని గంగలో కలపమని దీవిస్తుంది సంతోషంగా ఉన్న కుటుంబాలు సంకలకి పోవాలని దీవిస్తుంది ఒసే నేను ఏడుకొండ్ల వాడిని సుబ్రహ్మణ్య స్వామిని విఘ్నేశ్వరుని కొలిచేవాడిని ఆయన చర్చికి మసీదుకి మర్యాద ఇస్తాను ఆ హక్కుతో కడుపు మండి చెప్తున్నా నువ్వు ఏ చర్చికి వెళ్ళి అడిగినా నీకు క్షమాభిక్ష పుట్టదు ఎందుకంటే పాపం కాదు నువ్వు చేసింది ద్రోహం ఏంటి ఊరుకుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు ఎదుటి వాళ్ళ న్యాయం ఏంటో మీ కుటుంబంలో ఏ ఒక్కరు వినరా ఏంటే నా కుటుంబం గురించి మాట్లాడుతున్నావు ఇంకొక మాట మాట్లాడావో గొంతు నొక్కి చంపేస్తా ఆ రోజు మీ అన్నయ్యలు మిమ్మల్ని మాట్లాడినివ్వలేదు ఈ రోజు మీరు నన్ను మాట్లాడినివ్వట్లేదు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా మీకు పని చేస్తున్నావు ఎందుకు ఇప్పుడు కోసుకోవాలనుకున్నావు నేను చచ్చిపోతా ఎందుకు ఇప్పుడు చావాలనుకున్నావు అడుగుతున్నానా నోరు తెరిచి మాట్లాడు నేను రహీమ్ లవ్ చేసుకుంటా చెండా నాకు తెలిసింది కదా చెప్పు ఇద్దరు లేచిపై పెళ్లి చేసుకుందాం అనుకున్నాం బయట నా కోసం వాడు వెయిట్ చేస్తున్నాడు కానీ రవి నాన్న మాట కాదని లేచిపోవడానికి మనసు రావట్లా నేను వెళ్ళకపోతే వాడు చేస్తానంటున్నాడు అందుకే నేనే ఫస్ట్ చేద్దా తెలివి తక్కువ ప్రేమ వల్ల సమస్య చావాలనుకుంటే ఊళ్ళో ఏ ఒక్కతే ఉండదు నిన్న ఏం చేస్తానో చూడు మీ రవినానికి ఫోన్ చేస్తాను నీ తోలలు వస్తేనే దారికి వస్తాను ఇప్పుడు మీరు రవినాతో చెప్తారు రాత్రి ఊరేసుకుని చేస్తే అప్పుడే చేస్తాను రాను కొడతాను ఏం మాట్లాడుతున్నావు ఇంత త్వరగా చావడానికైనా నిన్ను కనిపించారు వదిలేండి చావక తప్పదు నువ్వు రాకపోతే వాడు చేస్తానంటున్నాడు వాడు రాకపోతే నువ్వు చేస్తానంటున్నావు ఇలా మీరిద్దరు చావడానికి బదులు లేచిపోవడమే మేలు ఏంటి ఆ చూపు మీరు చచ్చి బతికున్న వాళ్ళ మనశాంతి పోగొట్టడం కంటే ఎక్కడో మూల బతికున్నారని కన్నవాళ్ళు ప్రశాంతంగా ఉంటారు పోయి తగలడు పోవే పో ఆ రోజు నేను అలా ఉంటే మీ ఇంటి పిల్ల ఆ రోజే ఊరేసుకుని చచ్చిపోయేది అప్పుడు మీరందరూ సంతోషంగా ఉండేవారా జీవచవంగానే తిరుగుతూ ఉండేవారు నేను కదా ఈ విషయం మీ దగ్గర నేను దాచాలనుకోలేదు అన్ని ఉన్న మీతో ఈ ఎలా చెప్పాలో నాకు తెలియలేదు మీతో చెప్పకుండా అన్నిటినీ నా మనసులోనే దాచుకుని ఎన్ని రోజులు తెలుసా మీకు మీరిందాకేమన్నారు ఇందాకేమన్నారు చేసిందంతా చేసి నా దగ్గరకు వచ్చి లవ్ చెప్పడానికి ఎంత ధైర్యం అన్నారు కదా ధైర్యమే అక్ డైరీవే ఒకటి నేనే తప్పు చేయలేదు ట్రెండుది ఐ లవ్ యు ఐ లవ్ యు నాట్ ఏంట్రా నో బాయ్ కొడుకు కనబడడం లేదని కంప్లైంట్ ఇచ్చావు మీ అమ్మేమో ఆ క్రైస్తవులు ఇంటికి వెళ్ళి పిల్లని అడుగుతోంది తల్లి కొడుకులు కలిసి బీఆర్బీ కుటుంబ గౌరవాన్ని మంట కలపాలనుకుంటున్నారా నువ్వు ప్రాణాలతో ఉంటే మాకు సమస్యరా ముందు నిన్ను తమ్ముడిని చంపాలనుకుంటావు నీకేనా పిచ్చా నీకు నెత్తికేకి చెడింది ఇది మంచిది కాదు రవి అన్న ఇంటి కోసం ఎంతో మేలు చేశాడనా అది మర్చిపోకండి నేనే చూస్తూనే ఉన్నాడు ఉద్యపడేసి పెంచినందుకు మురుగుతున్నావా తిన్న మొత్తంకి విశ్వాసం చూపించాలని అనుకుంటున్నా కుక్క పోత నాకు ఏమైనా కులం ఉందా మతం ఉందా ఊరుందా పేరుందా సంతోషించండి నేను కుక్క పేరు పెట్టుకున్నా మీకన్నా ఎక్కువే కుక్కే విశ్వాసం విశ్వాసమైంది మీ మనుషుల మనసులో పూర్తిగా విషమే విషమయ్యా విషయం నేను కుక్కగానే ఉండిపోతానయ్యా కుక్కగానే ఉండిపోతాను రవన్నా రవన్నా రహీం ఫోన్ చేశాడన్నా ఏమంటున్నావు రా ఎప్పుడు అన్నా ఎక్కడి నుంచి మాట్లాడారు అన్న కొత్త నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందన్నా ఎవరు అంటే రహీం అన్నా రేపు మచిలీపట్నం నుంచి నేను ఎవరు ఎత్తుకు ఇప్పుడు సముద్రంలో ఏదో బోట్లో ఉన్నాను ఎవరు ఎత్తుకొచ్చింది ఎవరో తెలియట్లేదురా కానీ దేవి ఎక్కడా అడిగి నన్ను కొట్టారు దేవిని ఒంటరిగా విజయవాడలో వదిలేసి వచ్చాను తనక్కడ ఏ ఇబ్బంది పడుతోందో ఏంటి దేవిని రవణ ఇంటికి తీసుకెళ్ళిపోయారా తను సేఫ్ గానే ఉంది అప్పుడు ఈ విషయం రవీణతో చెప్పేరా ఈ నెంబర్ కి మాత్రం మళ్ళీ ఫోన్ చేయకు ఏ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందో చెప్పండి లొకేషన్ ట్రేస్ అవుట్ చేయాలి సార్ రహీం ఫోన్ చేసే నంబర్ ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు చూపిస్తాం సోము నీ బోటు ఎక్కువ పోలీసులు కోస్ట్ గార్డులు వస్తున్నారు సరికి సరికించామైంది సార్ ఏంటి సార్ బోట్ ఎక్కుతున్నారు ఎక్కడ తెచ్చారు చెప్పండి ఎదురు చూస్తున్నా అమలు పెడుతున్నారంట సార్ రోజు నుంచి చోట చోటు వాళ్ళేవా ఆర్డర్ దారితే ఆ పోలీసు పట్టుకుంటున్నారు మీరు ఇక్కడ ఉండాలి అన్ని చోట్ల

నేను చెప్పేది విను మీరి నేను ఇంతవరకు ఎంతో మందిని కొట్టాను అడ్డమైన బూతులు తిట్టాను కానీ మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా తప్పు చేయని వాళ్ళెవరితోనూ మనసును పెంచే విధంగా నడుచుకోలే ఈ లోకం లక్షమించరాని పాపం ఓ అమ్మాయి మీద చేయి చేసుకోవడం ఆ పాపం చేశాను నిన్ను క్షమాపణ అడిగి నా తప్పుని చిన్నది చేయదలుచుకోలేదు ఒప్పుకొని నేను మొండికేసినా నిన్నే చేసుకుని తీర్తాను జీవితంలోనూ నన్ను ఎంత అవమానించినా సరే నా మీద చిరాకు పడినా నన్ను టార్చర్ పెట్టినా ఏ నా మొహం మీద కాండ్రించి ఉమ్మేసినా సరే ఏమాత్రం కొప్పడును నీ దగ్గర మాత్రం నీ బానిసలప్పుడుంటు